అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం ఇరువాడ బుచ్చిరాజు అతిథి గృహంలో ఈ నెల పద్దెనిమిదిన సోమవారం రాత్రి ఏర్పాటు చేసిన మహాసన్నిధానం పూజకు భక్తులు వేలాదిగా తరలి రావాలని అనకాపల్లి పార్లమెంట్ తెలుగు యువత అధ్యక్షులు పిబివిఎస్ఎన్ రాజు బుచ్చిరాజు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ఆయన జై భారత్ ఛానల్ ప్రతినిధికి ఈ మహాసన్నిధానం పూజా వివరాలను తెలుపుతూ మూడవ సోమవారం తమ స్వగృహంలో గురుస్వాములు నేతృత్వంలో నిర్వహిస్తున్న హోమం దగ్గర నుంచి మహాసన్నిధానం పూజకు శ్రీకారం చుట్టామన్నారు. ఈ రోజు రాత్రికి ఇరువాడ గెస్ట్ హౌస్ వద్ద ఏర్పాటు చేసిన శబరిమలై అని అయ్యప్ప దేవాలయం సినీ సెట్టింగ్లో సుమారు పదివేల మంది భక్తులకు పూజా కార్యక్రమాలు ఏర్పాటు చేశామన్నారు. స్వామి అయ్యప్ప అంబలం పూజ, సన్నిధానం పూజలకు భిన్నంగా వారి సెట్టింగ్లతో శబరిమలైని మరిపించే రీతిలో ఏర్పాటు చేసిన మహాసన్నిధానం పూజకు సమాచారం తెలిసిన భక్తులంతా భారీగా తరలిరావాలని ప్రత్యేకంగా పిలుపునిచ్చారు.
స్వామి శరణమయ్యప్ప. ఈరోజు పద్దెనిమిదో తారీఖు మహాసన్నిధానం పూజ ఏర్పాటు జరుగుతుంది. నేను పద్దెనిమిదోసారి స్వామి మాల వేయడం జరిగింది. అలాగే ఈరోజు మా గృహం నుంచి గృహంలో హోమంతో స్టార్ట్ చేసి అలాగే మా ఇరువాడ అతిథి గృహంలో మహాసన్నిధానం ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడికి మినిమం ఐదు వేల నుంచి ఏడు వేల వరకు భక్తులు రావడం జరుగుతుంది సాయంత్రం. అలాగే సివిల్ స్వాములకు కూడా దర్శనం ఏర్పాటు చేస్తున్నాం. అలాగే రేపు మంగళవారం ప్రత్యేకంగా సివిల్ స్వాముల కోసం ఉదయం నుంచి సాయంత్రం వరకు దర్శనం ఏర్పాటు జరుగుతుంది. అలాగే బుధవారం స్వామివారిని మన శివాలయంలో నిమగ్నం చేస్తాం. కానీ కనుక భక్తులందరూ రావాల్సిందిగా కోరుకుంటూ కోరుకుంటూ ప్రతి భక్తులకి అక్కడ శబరిమలలో ఎలా ఉందో అలాగా ఇక్కడ ఏర్పా శబరిమలలాగా సెట్ వేసి ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇక్కడ ప్రతి భక్తులకి వ్యత్యాసం లేకుండా ప్రతి ఒక్కరూ అందరూ పాల్గొంటారు. అలాగే భక్తులందరూ పాల్గొనాల్సిందిగా కోరుకుంటూ అందరికీ నమస్కారం.
అందరికి ఆహ్వానం పలుకుతూ
అందరికీ ఆహ్వానం పలుకుతున్నాను. నమస్కారం. మా స్వామి గారు తీసుకున్నాను చెప్పు చెప్పు, బాగుంటే చేస్తారు, లేదా లేదు ఏముంది.
చెప్పండి. పూజా విధానాలు అన్నీ చెప్పండి.
మా పూజ పెడుతున్నాం చెప్పు.
స్వామి శరణమయ్యప్ప ఫస్ట్.
అందరికీ నమస్కారం. ఈరోజు పద్దెనిమిదో తారీఖు. ఈరోజు మా గృహం నుంచి హోమంతో స్టార్ట్ చేసి మహాసన్నిధానం పూజ ఏర్పాటు జరగడం జరుగుతుంది ఇరువాడ మా అతిథి గృహంలో. అలాగే ప్రతి ఒక్కరూ అంబల పూజ అలా పెడతారు, కానీ మేము మహాసన్నిధానం.